ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన తంత్రాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఈ తంత్రం ఏంటంటే, ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మాట వింటారు, మీకు అనుకూలంగా ఉంటారు, మీతో చాలా చాలా ప్రేమగా ఉంటారు. ఇది వాస్తవం, యథార్థం. అంటే మూలికా తంత్రంలో ఒక రహస్యాన్ని మీకు చెప్పబోతున్నాను. వశీకరణ తిలకంలో భాగంగా ఒక రహస్యాన్ని. ఇది మూలికా శాస్త్రంలో, మూలికా తంత్రశాస్త్రంలో చాలా గొప్పగా దీని గురించి వ్రాయబడి ఉంది. నేను దీన్ని చదివి నేర్చుకొని ఈ రహస్యాన్ని మీకైతే బహిర్గతం చేస్తున్నాను. దయచేసి దీన్ని మంచి కోసం మాత్రం ఉపయోగించుకోండి, చెడు కోసం పొరపాటును కూడా ఉపయోగించొద్దు. అంటే సమాజంలో ప్రతి ఒక్కరు మా మాట వినాలి, మాకు అనుకూలంగా ఉండాలి, మాకు ఎవరితో వివాదాలు గొడవలు ఉండకూడదు, అందరితో మేము ప్రేమగా ఉండాలి, అందరూ మాతో ప్రేమగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉంటారో, ఎవరైతే భావిస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ యొక్క వీడియో అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కొంతమంది సమాజంలో ఎదుటివారు మా మాట వినాలి, మాకు అనుకూలంగా ఉండాలి, మాతో ప్రేమగా ఉండాలని చెప్పి ఏదో రకరకాల పూజలు చేయిస్తూ ఉంటారు. ఈ పూజల పేరుతో చాలా ధనం కూడా వృధా చేసుకుంటూ ఉంటారు. కొంతమందిని నమ్మి మోసపోతూ ఉంటారు. దయచేసి నా యొక్క చిన్న మనవి ఏంటంటే, మీరు ఎవరినో ముక్కు ముఖం తెలియని వాళ్ళని నమ్మి మోసపోవద్దు. అలాగే ముక్కు ముఖం తెలియని వాళ్ళని నమ్మి మీరు ధనం ఇచ్చి మోసపోయి తర్వాత సమాజంలో అందరూ అలాగే ఉంటారు, అందరూ దొంగలు ఉంటారని చెప్పి మీరు భావించొద్దు. ఎందువల్లంటే మంచిని ప్రచారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మొక్కలని, చెట్లని, వాటి యొక్క ఉపయోగాలు అందరికీ అందాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ప్రచారం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీరు ఎవరితోనో మోసపోయి అందరూ దొంగలుగా ఉన్నారు అని మీరు భ్రామి భావించి ఆ భ్రమలో దయచేసి ఉండొద్దు అని మాత్రమే నా యొక్క మనవి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి మీరు ఎవరిని సంప్రదించకుండానే, మీరు ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండానే, అంటే ఎలాంటి ధనం ఖర్చు లేకుండానే, ఎలాంటి శ్రమ ఖర్చు లేకుండానే, ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండానే మీ సొంతగా మీరు మీ ఇంట్లో ఉండి, లేదంటే మీ ఇంటి చుట్టుపక్కల ఉండి పరిహారములు చేసుకునే విధంగా నేను ఎన్నో రకాల మొక్కలు, అంటే ఈ మొక్క కాకపోతే ఇంకో మొక్క, ఒక సమస్యకి ఎన్నో రకాల మొక్కల ద్వారా నేను ఇలా ప్రకృతిలో తిరుగుతూ అన్వేషిస్తూ ఆ యొక్క రహస్యాలను మీకు చెప్తున్నాను. మీకు ఈ మొక్క దొరకలేదనుకోండి, కొంచెం ఎదురు చూడండి, తర్వాత ఇంకో మొక్క ద్వారా అదే రకాల రకమైన సమస్యకి నేను పరిష్కారం చెప్తూ ఉన్నాను.
లేదా ఆ మొక్క కూడా దొరకలేదు అనుకోండి, మీకు దొరికే మొక్క ద్వారానే మీ సమస్యలకి పరిష్కారం నేను చెప్తూ ఉన్నాను. దయచేసి ఓపిక్గా ఎదురు చూడండి, ఓపిక్గా మన యొక్క ఛానల్ చూడండి. మీకున్న అన్ని రకాల సమస్యలకి పరిష్కార మార్గాలు అనేవి ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా లభిస్తాయి. ఇప్పుడు సమాజంలో మీరు కోరుకున్న వాళ్ళు మీ మాట వినాలి. మూలికా తంత్ర రహస్యం. ఈ రహస్యాన్ని దయచేసి చాలా జాగ్రత్తగా చేయండి. నిష్ట నియమములు అనేది చాలా ప్రధానం. నిష్ట నియమములు లేకుండా మీరు చేశారు అంటే ఫలితం అనేది శూన్యం, ఫలితం రాదు. కాబట్టి తర్వాత మీరు గురువుగారు మాకు ఫలితం రాలేదండి, మేము చాలా బాధపడుతున్నాం, మీరు చెప్పినట్టే మేము చేసాం, కానీ ఎందువల్ల మాకు ఫలితం రాలేదు, మాలో ఏదైనా లోపం ఉందా అని మీరు పొరపాటును కూడా మీరైతే భావించొద్దండి. దయచేసి నమ్మకం ఉన్నవాళ్ళు, ప్రేమ ఉన్నవాళ్ళు, బాధ్యతగా చేసేవాళ్ళు, దైవానుగ్రహంతో చేసేవాళ్ళు, నిష్ఠ నియమములతో మేము ఉంటాం, చేస్తాం, మాకు మంచి ఫలితాలు రావాలి, మా జీవితం బాగుండాలి అనుకునేవారు మాత్రమే ఈ యొక్క ఛానల్ చూడగలరు. మరి ఇది చూస్తున్నారు కదా మీరు, ఈ చెట్టుని మీరు బాగా గమనించండి. ఇవి ఎక్కడ పెట్టినా గుంపులు గుంపులుగా ఉంటాయి, సమూహంలా కలిసి ఉంటాయి. వర్షాకాలంలో ఇవి చూపరులను చాలా ఆకట్టుకుంటాయి. వేసవి దాకా ఇవి దాదాపుగా ఎండిపోయే పరిస్థితులు ఉండవు. అన్ని చెట్లు ఎండినా కూడా ఇవి చివరి దాకా కూడా ఉండగలవు. ఎక్కువ కాలం ఇవి ఎండకుండా ఉండగలవు. దీన్ని వెంపల చెట్టు అన్నారు. వెంపల చెట్టు. ఈ చెట్టు మూలికా తంత్రాల్లో దీని గురించి, దీని యొక్క గొప్పతనం గురించి చాలా బాగా చెప్పబడి ఉంది. అలాగే ఈ చెట్టు సమూలం అంతా కూడా ఔషధోపయోగంలో నిండే ఉన్నాయి. ఈ చెట్టు యొక్క కాయలు చూడండి, చిన్న చిన్న పెసరకాయల మాదిరిగా ఉంటాయి. పుష్పాలు వర్షాకాలంలో అలంకరిస్తూ చూసే వాళ్ళని చాలా బాగా ఆకట్టుకుంటాయి. మరి ఈ వెంపలి చెట్టుకి చెట్లకి నేటికి కూడా కొన్ని ప్రాంతాల్లో, గిరిజన గూడాల్లో, కొన్ని అటవీ ప్రాంతాల్లో, కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో ఈ చెట్లకి పూజలు చేస్తూ ఉంటారు. ఎవరంటే ఆ యొక్క చేతి యొక్క అంటే వారి యొక్క హస్తం అనేది బాగా అద్భుతంగా ఉండాలి, చేతి యొక్క నోటి యొక్క వాకు పెరగాలి, వారి చేయి తీరు బాగుండాలని చెప్పి గ్రామీణ మూలికావాసులు, ఆయుర్వేద పండితులు, అలాగే జ్యోతిష్కులు, గురువులు, ఉపాసకులు, సాధన చేసే సాధకులు వీరు అంతా కూడా ఈ చెట్టుకి నేటికి కూడా అమావాస్య, పౌర్ణమి లేదంటే ఆదిత్య వారాల్లో అంటే ఆదివారాల్లో ఈ చెట్లకి ధూప దీప నైవేద్య నీరాజ నమస్కారములు పెడుతూ ఉంటారు. ఈ చెట్టు యొక్క వల్ల చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయి. మరి ఈ వెంపల చెట్టు ఆకులు, పుష్పాలు, కాండం ఇవన్నీ కూడా మనం పైపోతగా ఉపయోగించుకున్నట్లయితే శారీరక సంబంధించిన ఎన్నో రకాల ఎన్నో రకాల రోగాలు, రుగ్మతలకు కూడా మంచి ఔషధం అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ పరిహారం మనం ఏం చేయాలి, ఏం చేస్తే సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన మాట వింటారు అంటే, ఆదివారం అమావాస్య రోజు స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ చెట్టు వద్దకు రండి. చక్కగా స్నానం చేసి ఉపవాసంతో రండి. పౌర్ణమి రోజైతే తలస్నానం చేసి రండి, అమావాస్య రోజైతే సాధారణ స్నానం చేసి రండి. మరి నూతన వస్త్రాలు ధరించి ఈ చెట్టు వద్దకు వచ్చి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చండి. మీరు చూడండి, ఏ పరిహారంకైనా సరే, ఏ చెట్టు వద్దకైనా సరే మీరు వెళ్ళినప్పుడు మొదటగా మీరు చక్కగా స్నానం చేసి ఆ చెట్టును తాకాలి. రెండోది, ఆ చెట్టుకి నమస్కరించే ముందు ఆ చెట్టు యొక్క మొదల భాగంలో నీళ్లు పోసి చెట్టు యొక్క దాహాన్ని తీర్చాలి. తర్వాత చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయాలి. పసుపు నీళ్ళతో మనం శుద్ధి చేయడం ద్వారా చెట్టు అనేది శుద్ధి అవుతుంది. అలాగే చెట్టుకు పట్టిన చీడ అనేది నిర్మూలిస్తుంది అనమాట. అప్పుడు చెట్టు యొక్క ఆయుష్ పెరగడానికి మీరు దోహదపడతారు. కాబట్టి చెట్టు కూడా మీ పైన తగిన ప్రేమ అనేది చూపుతుంది. ఇప్పుడు ఈ చెట్టు యొక్క ఒక భాగాన్ని చూడండి, అది ఒక చిన్న కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. అలాగే ఈ చెట్టుకు నైవేద్యం కూడా పెట్టండి, నమస్కారం కూడా పెట్టండి, ప్రదక్షిణ కూడా చెయ్యండి. మీరు ఏ సమస్యతో బాధపడుతూ దీని యొక్క వేరుని తీసుకెళ్తున్నారో అవన్నీ కూడా మీరు చెప్పండి. చెప్పిన తర్వాత ఆ నమస్కారం పెట్టి ఆ నైవేద్యాన్ని అక్కడే వదిలేసి మీరు ఈ యొక్క కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. తర్వాత ఈ కొమ్మ భాగాన్ని ఒక రోజు అంతా కూడా పసుపు నీళ్ళలో నానబెట్టండి. మరుసటి రోజు తీసుకొని దీన్ని బండపైన వేసి బాగా సాదండి. లేదంటే దీన్ని ఎండలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టండి. ఇప్పుడు ఈ పొడిలో పచ్చకర్పూరం, పచ్చకర్పూరం మనకి షాపుల్లో అంగళ్ళలో దొరుకుతుంది. ఈ పచ్చకర్పూరం అలాగే గోరోజనం మీకు తెలిసే ఉంటుంది. ఈ గోరోజనం ఎంత శక్తివంతమైందో సాక్షాత్తు మహాభారతంలోనే శ్రీకృష్ణ పరమాత్మ ఈ గోరోజనాన్ని తన నుదుటిపైన తిలకంగా ధరించి మహాభారతం యుద్ధంలో, కురుక్షేత్ర యుద్ధంలో గెలిచాడు అని చెప్పి కూడా మనకి చెప్తూ ఉన్నాయి పురాణాలు. కాబట్టి ఈ ఇది ఏదైతే ఈ గోరోజనం ఉంటుందో అక్కడ వశీకరణం అనేది మనకి అనుకూలంగా మారుతుంది, మనకు సొంతం అవుతుంది. ఇప్పుడు దీని యొక్క పొడిలో పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, గోరోజనం, అలాగే తేనె, ఈ నాలుగిటిని కలిపి ఇది దీంతో ఐదు అవుతున్నాయి. అంటే దీని యొక్క పొడి పచ్చకర్పూరం, గోరోజనం, తేనె, కుంకుమ పువ్వు, ఈ ఐదింటిని మనం కలిపేసి రంగరించి దీని ఒక గాజు యొక్క చిన్న ఏదైనా ఒక గిన్నెలో, గాజు గిన్నెలో దీన్ని వేసుకొని తగినంత తరచు తేనె కలుపుతూ దీనిని నుదుటంగా తిలకంగా ధరిస్తూ ఉండాలి. ఇక తలస్నానం చేసినప్పుడు మాత్రమే దీన్ని నుదుటిన తిలకంగా ధరిస్తూ ఉండాలి. ఇలాగ మనం నలభై ఒక్క రోజు అంటే ఒక మండలం పాటు మనం ధరిస్తూ ఉన్నట్లయితే ఎవరైతే సమాజంలో మనం కావాలి అనుకుంటామో వాళ్ళు మన మాట వింటారు. అంటే ఆకర్షణ అవుతుంది. వారు మనకి ఎదురుపడుతూ ఉండాలి, మనం వారికి కనిపిస్తూ ఉండాలి. ఇది వృత్తుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, రాజకీయాల్లో కానీ, సమాజంలో కానీ, సంఘాల్లో కానీ, ఎక్కడైనా లేదా ప్రజా సంబంధాల్లో కానీ, ప్రేమల్లో కానీ, ఎదుటి వాళ్ళు మనకు అనుకూలంగా ఉండాలి అనే దాంట్లో కానీ, శత్రువులు మనకి మిత్రులు అవ్వాలనుకునే దాంట్లో కానీ ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. దీన్ని వశీకరణ తిలకంలో భాగంగా ఈ యొక్క విషయాన్ని మీకైతే చెప్తున్నాను. దీన్ని మీరు నమ్మకంతో చెయ్యండి, అద్భుతంగా దీని యొక్క ఫలితం అనేది ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు.